ఓం నమో వెంకటేశాయ, జై చిన్నమస్త. Hi అండి, I'm doctor Bhargavdevana. Welcome to my YouTube channel Karma Viparyasa. So ఈరోజు టాపిక్ ఏంటంటే కుమారీ పూజ. kamakhya లో చాలా ఫేమస్ అండి. kamakhya లోనే కాదు, నేపాల్లో కానీ మనకు సిలిగురి ఇట్లాంటి చోట్ల చాలా ఫేమస్ అయింది ఈ కుమారీ పూజ. సో ఏంటండి ఈ కుమారీ పూజ, అసలు ఎవరు చేసుకుంటారు ఈ కుమారీ పూజ అనేది చూద్దాం. కుమారీ పూజ ఏంటి అంటే ఇక్కడ ప్రీ ప్యూబర్టీకి అంటే ఉన్న దగ్గరలో ఉన్న వాళ్ళని ఇక్కడ కొలుస్తారన్నమాట. అంటే kamakhya దేవి స్వరూపంగా, దుర్గా స్వరూపంగా కొలవడం అనేది జరుగుతుంది. ఆ రోజు ఒక పూజా విధానం అనేది ఉంటుందన్నమాట. వాళ్ళ పాదాలకు పారాని పెట్టి వాళ్ళకు మంచి వస్త్రాలు సమర్పించి మంచి షోడశోపచార పూజలు అనేటివి ఆ పిల్లలకు చేసి తర్వాత వాళ్ళని ఇంటికి పంపిస్తారనమాట. అంటే వాళ్ళ వాళ్ళ ఇళ్ళకి వాళ్ళు వెళ్ళిపోతారు. ఇది కుమారీ పూజ అంటారు. ఇది నేను చెప్పడానికి చాలా సింపుల్గానే చెప్తున్నాను, but it's a very very lengthy procedure. మనకి ఈవెన్ ఒక్కొక్కసారి 1.5 hour to 2 hours దాకా టైం పడుతుంది కుమారీ పూజ చేసుకునే వాళ్ళకనమాట. సో చెప్పాను కదండి, kamakhya దేవి స్వరూపంగా అక్కడ కుమారీ పూజ చేస్తారు. మరి ఏంటండి కుమారీ పూజ వలన ఏమి మనకు అంటే జాతకునికి ఏ విధంగా ఈ కుమారీ పూజ వలన ఉపయోగాలు ఉన్నాయంటే, కుమారీ పూజ ముఖ్యంగా శుక్రదోషానికి సంబంధించి చేసుకుంటారండి. మీ జాతకంలో స్త్రీ శాపం ఉన్నా, శుక్ర దోషమున్నా కూడా, లేదంటే విధవా శాపమున్నా, ఇలా ఎటువంటి స్త్రీకారక శాపాలున్నా కూడా ఈ శుక్రదోష నివారణకు కుమారీ పూజ చేసుకుంటారు. అంతేకాకుండా ఎప్పుడూ వచ్చే ధన నష్టానికి సంబంధించి అప్లిఫ్ట్మెంట్ జరగాలన్న శుక్ర పూజ, కుమారీ పూజ చేసుకుంటారు. సంతానానికి సంబంధించి ముఖ్యంగా మగవాళ్ళలో వీర్యకణాల లోపము, వీర్యకణాల పర్సంటేజ్ తక్కువ ఉన్నప్పుడు, సెక్సువల్లీ ఇంపార్టెంట్ అయినప్పుడు, లేదా శృంగార జీవితము ప్రాపర్గా లేదు అనుకున్నప్పుడు శుక్రునికి సంబంధించిన ఈ పోర్ట్ఫోలియోలో కూడా జాతకులకి ఇది కుమారీ పూజ అనేది చెప్పడం జరుగుతుంది. సో ఇందులో ఈ విధి విధానాలు అనేటివి ఇలా ఉంటాయన్నమాట. చాలా భయంకరమైన అప్లిఫ్ట్మెంట్ అనేది జరుగుతుందండి. సో ఇది మనకు కుమారీ పూజ ఏంటి ప్రొసీజరు అనేది అనమాట. ఎక్కడెక్కడ చేస్తారంటే మేజర్గా కుమారీ పూజ నార్త్లో చాలా ప్రాబల్యం ఉందండి. మనకు సౌత్లో కూడా చేస్తారు, కానీ ఇక్కడ ఏంటంటే కుమారీ పూజ అంటేనే అమ్మ బాబాయ్ ఇది ఏందిరా నాయన, ఇది ఏదో చేతబడి చేస్తున్నాం అన్నట్లు ఫీల్ అవుతుంటారు అనమాట. సో కాబట్టి ఇక్కడ బేసిక్గా మనకు సౌత్లో కుమారి పూజలు చేయడం అనేది అసలు అది చెప్తున్నాము అంటే కూడా అది ఒక పెద్ద బూతులాగా ఉంటుంది మన వాళ్ళకి. మీకు అదే kamakhya కానీ, not only kamakhya, మీకు సిలిగురి, మేఘాలయ, తర్వాత నేపాల్, ఈ రీజన్స్ అంతా కూడా కుమారి పూజ చాలా రెగ్యులర్గా చేస్తారు. సో కాబట్టి మీ జాతకంలో ఎవరైనా శుక్రునికి సంబంధించి బాధపడుతూ ఉంటే నేను చెప్పిన ఈ ధన సంబంధము, రుణ సంబంధము, శృంగార సంబంధము, కంఫర్ట్ జోన్ సంబంధము, భార్యాభర్తల అనుబంధం లోపించడం వలన జరిగే దుష్పరిణామాలు, వీటన్నిటికీ కూడా ఈ కుమారి పూజ అత్యంతగా ఉపయోగపడుతుందండి. సో కానీ ఏంటి, ప్రతి ఒక్కరూ కుమారి పూజ చేసుకోవచ్చా అంటే అలా కాదు. నేను ఎప్పుడూ ఒకటే చెప్తాను, మీ జాతకంలో ఒక్కసారి పరిశీలన చేసుకొని చేయించుకోండి. చేయించుకోవచ్చు, కానీ ప్రాబ్లం ఏం లేదు. కానీ అలా జాతకం చూసుకొని చేయించడం వలన చాలా అద్భుతమైన ఫలితాలు అనేది మీకుంటాయి. సో ఇదండి మనకు కుమారి పూజ గురించి. సో ఇంకా మరిన్ని డిఫరెంట్ డిఫరెంట్ వీడియోస్ కోసము నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. So thanks for watching. దశమహావిద్య విగ్రహాలకు ఎవరైనా స్పాన్సర్ చేయాలనుకుంటే మీ జాతకరీత్యా దయచేసి స్పాన్సర్ చేయగలరండి. దశమహావిద్యలకు జరిగే ధూపదీప నైవేద్యాలన్నిటికీ కూడా ప్రతిసారి అంటే మేము ముఖ్యమైన పర్వదినాల్లో పూజ చేసేటప్పుడు మీ యొక్క గోత్రనామాలు చెబుతూ ఉంటామన్నమాట. అది ఎప్పటికీ మీకు ఆ పుణ్యఫలం అనేది వస్తూనే ఉంటుంది. So thanks for watching. జై మా.